ఆయన పెయింటింగ్ కొట్టింది. ఫస్ట్ బండి, సెకండ్ బండి, థర్డ్ బండి, ఈ బండి ప్రైమర్ కొడితే ఆరినాక నెక్స్ట్ ఇక కలర్ కోటింగ్ ఫస్ట్ కోట్. ఒకవేళ వెహికల్స్ బాడీ బిల్డింగ్ కట్టించుకోవాలనుకుంటే ఇది నేను వద్దనే చెప్తా. ఇక్కడ బస్సు కూడా అవైలబుల్ ఉంది, ట్వంటీ టూ సీటర్ bus. చలో ఆటోనగర్ కరెంట్ ఫిట్ చేసేసినాం. కొట్టరా ఒకసారి ఆర్ ఏంది అది అలా అనుకున్న ఆరం తీసేసి దీనికి పెట్టేస్తాం. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to మన truck vlogs. ఇప్పుడు మనం అయితే షెడ్కి వచ్చినాం అనమాట. ఇక్కడ వచ్చేసి సిక్స్టీన్ tyre vehicle ఇది. ఇప్పుడు మొత్తం ఇసుకలో నడుస్తున్న వెహికల్స్ అన్ని కూడా సిక్స్టీన్ tyre వెహికల్సే తీసుకుంటారు చాలా మంది. Fourteen tyre, twelve tyre vehicle అన్ని కథం ఇక. ఎందుకంటే ఇప్పుడు ముప్పై ఐదు టన్నులు వేసుకోవచ్చు, అలా ముప్పై టన్నులు వేసుకోవచ్చు. ఒక ట్రిప్ వేస్తే వాళ్ళకి ఎట్లేదన్నా కానీ దాని దీన్ని కంపేర్ చేసుకుంటే పది పన్నెండు వేలు డిఫరెన్స్ వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ప్రతి ఒక్కరు ఉన్న ఫోర్టీన్ tyre, ట్వెల్వ్ tyre అన్ని తీసేసి మొత్తం సిక్స్టీన్ tyre తీసుకుంటారు. వీళ్ళు కూడా కొత్తగా బండి తీసుకొచ్చారు. మనకి ఇక్కడ బాడీ బిల్డింగ్ కూడా జరుగుతుంది. వర్క్ ఎట్లా చేస్తున్నారు లోపల చూద్దాం. మన దానికి వీటికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది అనమాట. లోపల మనకి వేసిన సీట్ కానీ, డెకోలం కానీ, మొత్తం హుడ్ కానీ ప్రతి ఒక్కటి కూడా కొందరికి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వేయించుకుంటా ఉంటారు అనమాట. కొందరు కాస్ట్లీ కాస్ట్లీ వుడ్ కూడా వాడతారు, ఎందుకంటే ఖరాబ్ అవుతూ ఉంటుంది వాటర్ పడ్డప్పుడు అట్లా అని చెప్పేసి వాళ్ళు సపరేట్గా తెప్పించి వుడ్ కావాలని చెప్పేసి వాళ్ళు చెప్తే అది ప్రిపేర్ చేస్తే అదే వీళ్ళు వాడతారు అనమాట. అట్లనే అట్లనే అశోక్ లేలాండ్ బండి సేమ్ బాడీ బిల్డింగ్ కూడా సేమ్ మన దానిలానే, కాకపోతే లోపల చేంజెస్ జరుగుతాయి అంతే. చూస్తారు కదా, ఇది కూడా మనకి లోపల డెకోలం అనేది మనది వుడ్ కలర్ వచ్చింది, కొంచెం షైనింగ్ వస్తుంది అనమాట, కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇది కూడా దానికి సంబంధించిందే, కాకపోతే కొంచెం డిఫరెంట్ డిజైన్. నమస్కార్ అన్న వాళ్ళే మన మొత్తం ఇల్లు ఇక ఒక ఐదారు ఉంటారు అనమాట. పర్ఫెక్ట్ ఈ షెడ్లా కంటిన్యూ వాళ్ళకి పని ఒప్ప చెప్పినా అనుకో, వీళ్ళు చెక్క కొట్టేవాళ్ళు చెక్క కొడతారు, ఈ ఐరన్ కొట్టేవాళ్ళు ఐరన్ కొడతారు, బాడీ వుడ్ కొట్టేవాళ్ళు వుడ్ కొడతారు, నెక్స్ట్ ఈ డెకోలం చేసేవాళ్ళు డెకోలం చేస్తారు. ఎవరి పని వాళ్ళకు సపరేట్ సపరేట్ ఉంటుంది అనమాట. ఐదుగురు ఉంటే ఐదుగురు కట్ చేసేటోళ్ళు ఒకరు ఉంటారు, ఫిట్ చేసేటోళ్ళు ఒకరు ఉంటారు, మొలలు కొట్టేటోళ్ళు ఉంటారు, ఎల్లింగ్ కొట్టేటోళ్ళు ఒకరు ఉంటారు, రకరకాలుగా పనులు మారుతుండొచ్చు. కానీ ఈయన మారాడు అనమాట. పెయింటింగ్ ఆయన అయితే ఒకడే ఉంటాడు. ఈయన ఎన్ని బండ్లు వస్తే అన్ని బండ్లు ఆయనే కొట్టుకుంటాడు, ఆయనకు వస్తుంది ప్రాఫిట్ అంతా, మస్తు లాభం ఫుల్ కమ్మ. పెయింటింగ్ ఆయన అయితే మారాడు అనమాట. మా బండ్లు అన్ని బండ్లు ఆయన పెయింటింగ్ కొట్టింది. ఫస్ట్ బండి, సెకండ్ బండి, థర్డ్ బండి, ఈ బండి మన ఈ బండి వచ్చేసి మన సబ్స్క్రైబర్దే. మనం చేపించిన వీడియో చూసి బాడీ బిల్డింగ్ వర్క్ నచ్చి ఇక్కడ వాళ్ళతో మన వీడియో చూసిన తర్వాత ఇక్కడ వచ్చి వీళ్ళ కాంటాక్ట్ అయ్యి చేయించుకుంటారు. కైసా డిజైన్ అప్నా జైసా అలాగే
ये अलग है खाली, बाकी पूरा सेम है।
అందరికి అలాగే.
ये वाला राउंड है, उसमें लेट आता।
इसमें क्या आता फिर, ये क्या आता, ऐसा आता డిజైన్ వస్తుంది అనమాట. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లు ఒక్కొక్క బండికి ఒక్కొక్కలాగా చేస్తుంటారు వీళ్ళు. ఎందుకంటే అప్డేట్ చేస్తూ ఉంటారు. ఇంకా మనకు ఫస్ట్ బండికి ఒకలా ఉంటుంది, సెకండ్ బండికి ఒకలా ఉంటుంది, మళ్ళీ థర్డ్ బండి ఇంకా అప్డేట్, ఇది ఇంకా అప్డేట్. ఇప్పుడు లోపల వచ్చేసి లైట్స్ వస్తాయి. అయితే మనకు నైట్ టైంలో లైట్లు వేసినప్పుడు ఏమైందంటే ఈ ఫ్లవర్స్ మంచి షైన్ అవుతాయి అనమాట. దీని లోపల లైట్ వస్తుంది, మెరుస్తాయి ఇక లైట్ వేయగానే కలర్ఫుల్ అయిపోతుంది. నార్మల్గా ఉంటేనే ఇంత మంచిగా అనిపిస్తుంది, దీంట్లో లైట్లు వస్తే ఇంకా మంచి లుక్ అనిపిస్తుంది. కింద కూడా కొంచెం చేంజెస్ జరుగుతాయి అనమాట.
उसकी वाई उसकी गाड़ी करे दूसरे से पूछो एक बार,
అంతా మొత్తం బెడ్ వచ్చేస్తుంది, సూపర్ సెట్ అయిపోతుంది.
उसकी ड्राइवर सीट कहते कहाँ है?
ఇవన్నీ డిజైన్కి సంబంధించిన చెక్కలు ఇట్లా కట్ చేసి పెట్టుకుంటారు. ఈ చెక్కలు కూడా క్వాలిటీ చెక్కలు ఉంటాయి, నార్మల్ చెక్కలు ఉంటాయి. పచ్చి చెక్కలు ఇవి చూస్తారు కదా, పచ్చి చెక్కలు వాడితే ఏమవుతుందంటే తర్వాత ఆరిపోతాయి. ఆరిపోయిన తర్వాత సైజ్ తగ్గిపోయి కులు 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 కిల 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 అని సౌండ్ వస్తూ ఉంటుంది. బండి సౌండ్ ఎక్కువ క్యాబిన్లలో రన్నింగ్లో వచ్చేది వీటి వల్లనే. ఎండు చెక్క వాడితే సౌండ్ రాదు, పచ్చి చెక్క వాడితే వస్తుంది. ఇది పచ్చి చెక్క, ఇది వాడొద్దు. ఇది వచ్చేసి మనకి వడ్ల పొట్టు ఉంటుంది కదా, వడ్ల పొట్టుకు సంబంధించినది కంటైనర్ అనమాట. ఎక్కువ బండ్లు ఈడ ఇయ్యే కడతారు, పెద్ద బండ్లు ఎక్కువ వాడతారు. ఒకవేళ ఇది ఉన్నాయనుకో బుకింగ్ రెండు మూడు బండ్లు ఉన్నాయనుకో ఇది తీసుకోరు అనమాట, ఇంక కట్టమని చెప్పేస్తారు. ఎందుకంటే వీళ్ళ దగ్గర ఎక్కువ బోర్ బండ్లు ఈ బండ్లు బాగా అవుతాయి అనమాట. ఇవి వచ్చేసి బోర్ బండ్లు, ఆ బయట రెండు ఉన్నాయి, ఈడ రెండు ఉన్నాయి, మొత్తం నాలుగు బండ్లు బోర్ బండ్లు నడుస్తున్నాయి. ఇప్పుడు ఇలా కంటిన్యూ ఎన్ని వస్తాయి వస్తూనే ఉంటాయి, బోర్ బండ్లు వస్తూనే ఉంటాయి. రెండు పోతారికి రెండు, రెండు పోతారికి రెండు వస్తూనే ఉంటాయి. ఈ బోర్ బండ్లకు కూడా ఏంటంటే ఈ బండి కంపెనీ టైర్లు వస్తాయి కదా, వచ్చిన టైర్లు తీసేసి మళ్ళీ వేరే టైర్లు వేసుకుంటారు అనమాట. ఈ తక్కువ అమ్ముతుంటారు. ఎప్పుడన్నా ఎవరైనా టైర్లు తీసుకోవాలనుకున్నా కానీ ఇక్కడ వచ్చి ఒకసారి అడుగుర్రి, టైర్లు ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి అడిగితే వీళ్ళ దగ్గర తక్కువ టైర్లు తీసుకోవచ్చు, తీసుకొని మన బండ్లకి వేసుకోవచ్చు. లైన్లో తిరిగే బండ్లకి ఎక్కువ ఐరన్ ఎక్కువ యూజ్ చేస్తారు, వెయిట్ కూడా బండి వెయిట్ ఎక్కువ వస్తుంది అనమాట. నేను ఏమంటా అంటే ఒకవేళ వెహికల్స్ మనకి మార్కెట్ లైన్లో తిరిగే బండ్లు అయినా సరే, ఇసుక బండ్లు అయినా సరే, ఒకవేళ వెహికల్స్ బాడీ బిల్డింగ్ కట్టించుకోవాలనుకుంటే ఇది నేను వద్దనే చెప్తా. ఎందుకంటే ఇది మనకు గట్టిగా ఉండడం కోసం ఓకే నడుస్తుంది, మాకు మేము పాసింగ్ నడుపుతాం కాబట్టి ఎటన్నా వెళ్ళినా కానీ మనకు ఒక టన్ను తక్కువైనా సరే దూరం పోతాం కాబట్టి బండి గట్టిగా ఉండాలని చెప్పేసి మేము ఇట్లా డిజైన్ కూడా ఇట్లా ఉండాలి. పంజాబ్ సైడ్ తిరుగుతాం, అక్కడ సైడ్ యాపిల్ వేసుకొస్తాం, అటు సైడ్ బండిలా ఉండాలని చెప్పేసి ఇది కట్టించుకున్నాం. కానీ లేకపోతే నేను కూడా ఇది కట్టించేటోని కాదు, వెయిట్ ఎక్కువ ఉంటుంది. మనకి లోడింగ్ ఏమైనా వేసుకున్నా కానీ ఒక టన్ను టన్నర్ రెండు టన్నులు తక్కువ వేసుకోవాల్సి వస్తుంది అన్ని బండ్ల కన్నా. టన్నర్ రెండు టన్నులు అంటే ఏంది, రెండు టన్నులు అంటే మన మార్కెట్ రెండు వేలు టన్ను కనుకో, రెండు వేలు రెండు వేలు నాలుగు వేలు తక్కువ అయినట్టే. ఇంకోటి వచ్చేసి దీంట్లో డిఫరెన్స్ కూడా ఉంటాయి అనమాట. టెలిఫోన్ బాటం అని ఉంటుంది, అల్యూమినియం సీట్ ఉంటుంది. అల్యూమినియం టెలిఫోన్ బాటం అంటే తక్కువ వస్తుంది, ఇది వచ్చేసి మనకి ఐరన్ది ఎక్కువ వస్తుంది అనమాట. వెయిట్ ఉంటాయి. ఈ కమ్మీలు కూడా మామూలుగా ఆంధ్ర క్యాబిన్కి అయితే అట్లా రావు, దీనికి అట్లా వస్తాయి. పంజాబ్ క్యాబిన్ కమ్మీలు వస్తాయి, వెనకాల సపోర్ట్ ఉంటుంది. ఏదన్నా సంథింగ్ రోడ్లపైన యాక్సిడెంట్ అయ్యి జరిగినా కానీ క్యాబిన్ మొత్తం నుజ్జు నుజ్జు దగ్గరకు అయిపోతుంటుంది. ఇది అట్లా కాదు, ఇది చాలా స్టాండర్డ్ ఉంటుంది. లోపల ఐరన్ పట్టీలు చాలా ఉంటాయి. ఎంతగానో గట్టిగా వేసినా కానీ ఇంత ఇంత పెద్ద పెద్ద కమ్మీలు ఉంటాయి కాబట్టి లోపల బాడీ దగ్గర అసలు బా క్యాబిన్ అనేది జరగదు అనమాట, చెక్కు ఎదరదు. అందుకనే మనకు లాంగ్ వెళ్తాం, ఎట్లాంటి కొండలలో గుట్టలలో ఏ చిన్నది ఏం జరిగినా కానీ అంత బందోబస్తు ఉండాలి బండి అన్నట్టుగా వెయిట్ తక్కువైనా సరే అని అట్లా చేయించినాం. కానీ మనకి ప్రాఫిట్ గురించి ఆలోచించి నడిపేటోళ్ళు ఇక్కడ లోకల్లో దగ్గర దగ్గర మార్కెట్ తిరిగేటోళ్ళకి మాత్రం ఇది అస్సలు సెట్ కాదు. మాకు అక్కడ సైడ్ పోతే సేమ్ ఉండాలి అట్లనే అని చెప్పేసి అట్లా అన్నట్టుగా మేము అట్లా చేయించినాం. కానీ మేము కట్టించినాం అని చెప్పేసి నలుగురు ఐదుగురు అట్లనే కట్టించుకుర్రు. కట్టించుకున్న తర్వాత వెయిట్ గురించి ఆలోచించి మళ్ళీ ఇబ్బంది పడ్డారు. అందుకని చెప్తున్నా, మళ్ళీ ఇప్పుడు ఇది చూపించినాం కదా అని చెప్పేసి అందరూ వచ్చేసి ఇట్లనే కట్టియాలన్నట్టు కట్టిస్తుంటారు. అందుకని చెప్పేసి ఇది వచ్చేసి జెస్రేక్ అంటారు. జెస్రేక్ అంటే జిందాల్ అంటారు దీన్ని. ఇది నల్లది ఉంటుంది, తెల్లది ఉంటుంది, రెండు రకాలు ఉంటాయి దీంట్లో. ఇంకోటి వచ్చేసి మనకి టెలిఫోన్ బాటం అంటే ఏంటంటే కింద వస్తుంది, దానికి డిజైన్ ఏం రాదు కానీ తెల్లగానే ఉంటుంది, కొంచెం స్టాండర్డ్ ఉంటుంది, వెయిట్ తక్కువ ఉంటుంది. మళ్ళీ మనకి అల్యూమినియం రేక్ అంటే ఏంటంటే మన ఆర్టీసీ బస్సులలో కింద సీట్లు వస్తాయి కదా, ఇట్లా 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 డిజైన్ ఉంటాయి అనమాట. దీని మీద బొబ్బలు బొబ్బలు వచ్చినట్టు ఉంటుంది, అది వచ్చేసి అల్యూమినియం రేక్ అంటారు. ఈ మూడిట్లల్లో మనకి అయ్యే బెటర్. ఇది వచ్చేసి కొంచెం వెయిట్ ఎక్కువ అవుతుంది. టెలిఫోన్ బాటము అల్యూమినియం రేక్ అనేది ఇక్కడ ఎక్కువ దొరకదు. మళ్ళీ ఇది ఆంధ్రాలో మన విజయవాడ ఆంధ్రాలో అయితేనే అక్కడైతేనే మళ్ళీ ఫుల్ వెహికల్స్ అన్నిటికీ అయ్యే యూజ్ చేస్తారు. ఇక్కడ సైడ్ యూజ్ చేయరు, మొత్తం ఇయ్యే యూజ్ చేస్తారు. దగ్గర దగ్గర ఇక్కడ ఒక రెండు మూడు షెడ్లకి మొత్తం అంతా కూడా సంజయ్ అన్న వాళ్ళ వర్కర్సే ఉంటారు అనమాట.
ऊपर वाला ప్రైమర్ పైలే మారిన వాళ్ళ. ఈయన వచ్చేసి అంజా, ఈయన పేరు అంజా, పూరా నామ్ అబ్బు అంజా. మంచిగా చేస్తాడు వర్క్. సంజయ్ అన్న దగ్గర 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 ఎప్పటి నుంచో ఉంటుండు. దగ్గర దగ్గర ఇప్పుడు ఒక ఎనిమిది మంది తొమ్మిది మంది వర్కర్స్ మెయింటైన్ చేస్తాడు. అందులో అయినా మంచి పర్ఫెక్ట్ వర్కర్ అనమాట. నచ్చుతాడు, బాగా నచ్చుతాడు, కల్మషం లేని మనిషి. ఆయన లేకపోయినా కానీ ఉప్పు కాగితం కొట్టారంటే కొందరు ఏం చేస్తారంటే ఇట్లా కొడతారు, ఆయన లేనప్పుడు సపరేట్ కొడతారు, అట్లుండదు. ఈయన మొదలు పెడితే ఆడి దాకా ఉన్నా లేకపోయినా పని కంప్లీట్ చేయాలంటే చేస్తాడు అంతే. ఇక లేకపోయినా కానీ ఇద్దరు ముగ్గురు వర్కర్స్ మెయింటైన్ చేస్తాడు. అంత పర్ఫెక్ట్ ఉంటుంది వర్క్. ఇప్పుడు వచ్చేసి ప్రైమర్ కొడుతారు. ప్రైమర్ కొడితే ఆరినాక నెక్స్ట్ ఇక colour coating, first coating second coating start చేస్తారు. ఇక కొత్త బండ్లు తీసుకున్నప్పుడు టైర్స్ మనమే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒక బండికి ఎంఆర్ఎఫ్ ఉంటాయి, ఒక బండికి అపోలో ఉంటాయి, ఒక బండికి జేకా ఉంటాయి. ఈ బండికి మొత్తం ఎంఆర్ఎఫ్ ఉన్నాయి, ఇంకో బండికి వచ్చేసి అపోలో ఉంటాయి. మనకి అపోలోలో ఎంఆర్ఎఫ్ రెండిట్లో ఏదైనా ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. లాస్ట్లో లాస్ట్ బండ్లు అన్నీ అయిపోతున్నాయి, లాస్ట్ ఇది ఒకటే బండి ఉందన్న సిచ్యువేషన్ వల్ల ఇంకా జేకే ఏదో ఉంటే కంపల్సరీ తీసుకోవాల్సి వస్తుంది. కానీ మనకు ఆప్షన్ ఉందనుకో, నాలుగైదు బండ్లలో ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు అని అనుకుంటే మాత్రం ఎంఆర్ఎఫ్ అని అపోలో అన్న సెలెక్ట్ చేసుకోవాలి. ఇంకోటి వచ్చేసి బండ్లు వచ్చేటప్పుడు ఏమవుతుందంటే వేరే దగ్గర నుంచి తీసుకొస్తారు. ఇప్పుడు తమిళనాడు నుంచి కాకపోతే లేకపోతే జంషెడ్పూర్ ఇట్లా వస్తాయి అనమాట. మన మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడ జరుగుతాయి, వేరే దగ్గర జరుగుతాయి. అక్కడ నుంచి ఇక్కడ తీసుకొస్తారు. షోరూమ్లలో తీసుకొచ్చేటప్పుడు డ్రైవర్స్ తీసుకొచ్చినప్పుడు డివైడర్లకు జరగడం, టోల్ గేట్లలో ఏదో ఒక టచ్ కావడం, చిన్న చిన్న డ్యామేజ్ జరిగితే ఏమైందంటే ఈ డ్యామేజ్ ఇటు సైడ్ కనపడకుండా అటు సైడ్ తిప్పేస్తారు షోరూంలో. చూసుకోవాలి సెలెక్ట్ చేసేటప్పుడు టైర్ లోపల సైడ్, అవతల సైడ్, అటు సైడ్ అన్ని ప్రతి ఒక్క tyre ఎవ్రీ tyre లోపల చెక్ చేసుకొని తీసుకోవాలి. లేకపోతే మనం దెబ్బ అవుతాం. ఒక్కొక్క tyre ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేలు పెట్టి తీసుకోవాలంటే మళ్ళీ చాలా ఇబ్బందులు పడతాం. మనం చూసుకో, లోడ్ వేసిన తర్వాత టాప్ మన వెళ్తారు, అరే కొత్త tyre ఎట్లా వెళ్ళింది అని చెప్పేసి మనం లోపల చెక్ చేయలేం కదా, వాళ్ళు అడగలేము. అందుకని ముందే తీసుకునేటప్పుడు ఆలోచించుకొని తీసుకోవాలి. స్టెప్ని కూడా చెక్ చేసుకోవాలి. మన దగ్గర bus కూడా అవైలబుల్ ఉంది, ట్వంటీ టూ సీటర్ bus. మనకి ఇప్పుడు శబరిమల యాత్రకి వెళ్తుంటారు కదా స్వాములందరూ కూడా, బుక్ చేసుకోవాలనుకునేటోళ్ళు నెంబర్ పెడతా, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ కండి. ఇంకోటి ఇప్పుడు మన బస్సుకి హారన్ పెడుతున్నాం. మన లారీ కోసం ఎలమంచిలి నుంచి ఒక హారన్ తెప్పించినాం ఆంధ్ర నుంచి, బాగుంటుంది అది. ఇంతకుముందు లాస్ట్ టైం ఉన్న హారనే కానీ మన బండికి వేరేది పెట్టినాం ఆటోనగర్లో తీసుకున్నా. అందుకని ఆ చేంజ్ చేసిన హారన్ వేస్ట్ ఎందుకు చేయాలి, ఈ బండికి పెడదామని చెప్పేసి ఫిక్స్ అయ్యి బండిని తీసుకోదామని వచ్చిన. దీనికి హారన్ చిన్నగా వస్తుంది, హైవేలో వెళ్ళినప్పుడు ఇబ్బంది అవుతుంది అనమాట. హారన్ అనేది కంపల్సరీ ఉండాలి, పెద్ద హారను. కాకపోతే సిటీ ఏరియాలలో కొట్టొద్దు అనమాట. అది కూడా ఫిట్ చేపిద్దామని చెప్పేసి తీసుకోబోతున్నా బండిని. లోపల చూపిస్తుందండి ఇప్పుడు మనకి బస్సు బుక్ చేసుకునే వాళ్ళకి లోపల ఫీచర్స్ ఏమేమి ఉంటాయి అని చెప్పేసి. ఇది వచ్చేసి మనకి ట్వంటీ టూ సీటరు. ట్రిప్పుకు పోయి రాగానే మంచిగా నీట్గా శుభ్రంగా చేసుకొని పెట్టుకుంటాడు బావ. ఆయననే వెళ్తాడు బస్కి, రాగానే మంచిగా నీట్గా అన్ని ఇదిగో ఇంకా ఏమని కూడా వేయలే. కింద మ్యాట్ కూడా మ్యాట్ కూడా మంచిగా తేడా కడుక్కొని వస్తాడు ఇంటికి పోయి. మంచిగా మంచిగా మ్యాట్ నీట్గా బండి మాత్రం ఎప్పుడు అప్పుడు ఇల్లు మంచిగా ఎట్లా శుభ్రంగా చేసుకుంటాడో అట్లా శుభ్రంగా చేస్తాడు. ఇంత మురికి కూడా ఉండేడు. మళ్ళీ ఇప్పుడు మేము బండి ఎక్కినాం అనుకో, లోపల అటు ఇటు తిరిగినా అనుకో, మళ్ళీ వచ్చి దమ్మ దమ్మ అంతా క్లీన్ చేస్తూనే ఉంటాడు. అసలు ఎట్లా అంటే నీట్గా ఉంటుంది అనమాట, నీట్నెస్. బండి తోడడం అయినా అంతే, కస్టమర్తో రెస్పెక్ట్ ఇచ్చి మంచి ప్రతి ఒక్కరు చూసుకుంటాడు, మంచి క్లోజ్గా ఉంటాడు. ప్రతి ఒక్క టెంపుల్కి పోయినప్పుడు కూడా మంచి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, ఒక గైడ్ లాగా, మంచి ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా అందరితో కలిసిమెలిసి ఉంటాడు అనమాట. ఎవరన్నా ఇప్పుడు నాలుగైదు రోజులు ఖాళీగానే ఉంది బస్సు, బుక్ చేసుకోవాలనుకుంటే బుక్ చేసుకోరి. ఇవి వచ్చేస్తుంది.
స్క్రీన్ ఆన్ చేయలేదు ఇంకా. స్క్రీన్ ఆన్ చేయాలంటే లోపల క్యాబిన్లో నుంచి ఆన్ చేసుకోవాలి. చూపిస్తున్నా. ఎల్ఈడి సిస్టమ్ టీవీ ఉంటుంది. అండ్ మనకి ప్లోనీర్ సౌండ్ సిస్టమ్ కూడా రెండు బాక్సులు ఉంటాయి అనమాట. గుమ్మ గుమ్మ మోగుతాయి సౌండ్ మొత్తం దద్దరిల్లిపోతాడు సినిమా చూసుకుంటే మంచిగా. పుష్ బ్యాక్ సీట్లు, ఇటు సింగిల్ ఇటు డబల్ ఉంటుంది. ఏసీ కావాలంటే ఏసీ, నాన్ ఏసీ కావాలంటే నాన్ ఏసీ. మంచిగా పుష్ బ్యాక్ సీట్లు. ఇక్కడ మనకి ఛార్జింగ్ సిస్టమ్ కూడా ఉంది, చూస్తారు కదా, ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు. సీట్ కవర్లు కూడా ఎప్పటికప్పుడు మంచిగా నీట్గా క్లీన్ చేసేసి ట్రిప్ ట్రిప్కి చేంజ్ చేస్తూ ఉంటారు అనమాట. రెండు జతలు ఉంటాయి, అవి క్లీన్ చేయగానే ఈ క్లీన్ చేయగానే అయ్యి ప్రతి ట్రిప్కి చేంజ్ చేస్తూనే ఉంటాడు. ఇక్కడ ఫ్రంట్లో వచ్చేసి ఒకటి రెండు మూడు ఈ త్రీ స్టెప్స్ సీట్లు కూడా తీసేసుకుంటారు. తీసేసుకుంటే ఇక్కడ ఒక రెండు బెడ్లు వస్తాయి అనమాట. అందులో మంచిగా కూర్చొని ఆటలు చిందులు గిందులు వేసుకుంటా మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ పోతారు అనమాట. అయితే బస్సు మాత్రం ఎవ్రీ ట్రిప్ మంచి నీట్గా ఉంటుంది. బుక్ చేసుకోవాలనుకుంటే వాళ్ళు తొందరగా బుక్ చేసుకోర్రి. ఇప్పుడు శబరిమల యాత్రలో కూడా ట్వంటీ టూ సీటరు వాళ్ళు కూడా మనకి ముందే బుక్ చేసుకోవాలంటే ముందే బుక్ చేసుకొని పెట్టుకోరు. ఎందుకంటే ఆ టైంలో సీజన్లో అప్పటికప్పుడే బస్సులు దొరకాలంటే చాలా కష్టం అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ నాలుగైదు రోజుల్లోనే ఒక నెల రోజుల ముందే, ఇరవై రోజులు పది రోజుల ముందే బుక్ చేసుకుంటారు అనమాట అందరు కూడా. మీరు కూడా ఎవరన్నా బుక్ చేసుకోవాలనుకుంటే ముందుగానే ఫోన్ చేసి బుక్ చేసేసుకోర్రి. నెంబర్ పెడతా కింద, ఆ నెంబర్కి అయితే కాల్ చేసేసి ఇప్పుడే మాట్లాడుకోరు. బస్సు తీయక చాలా రోజులు అయింది, హారన్ చూపిస్తారు రండి. ఇప్పుడు కుయ్యు అని అంటూనే ఉంటుంది హ్యాండ్ బ్రేక్ తీసిన దాకా. ఇప్పుడు హారన్ వచ్చేసి గిది ఉంది, కీంగ్ కీంగ్ గిదే. ఇంకోటి వచ్చేసి పో పో గిది. గీ రెండే హారన్లు ఉన్నాయి దీనికి. బడబడ గిడబిడ హారన్ లేవు. ఎందుకులే గీ జాలదా హారన్ అని అంటారు బావ. కానీ హైవేలల్లో చూస్తుంటారు కదా, ఇక పెద్ద వెహికల్స్ అన్నప్పుడు సైడ్ ఇయ్యరు అసలే. అట్లాంటప్పుడు కంపల్సరీ పెద్ద హారన్ ఉండాలి. మన దానుకున్న హారన్ తీసేసి దీనికి పెట్టేస్తాం. అది కూడా సిటీ ఏరియాలలో కొట్టొద్దు, ఎప్పుడు కూడా డిస్టర్బెన్స్ చేయొద్దు. ఓన్లీ హైవేలలో మాత్రమే పెద్ద వెహికల్స్ కాబట్టి కంపల్సరీ హారన్ అనేది అట్లా పెట్టుకొని ఉంచుకోవాలి అంతే. ఓకే, దాన్ని ఎట్లా ఇప్పుడు మేము వేస్ట్ అయిపోతుంది. మనం ఏం చేసినాం ఆ సౌండ్ సరిగా వస్తలే అని చెప్పేసి మళ్ళీ కొత్త హారన్ తెప్పించిన, అది దానికి పెడితే ఇప్పుడు ఉన్న హారన్ వేస్ట్ అయిపోతుంది. అందుకని అది దీనికి పెట్టేసినాం అనుకో బస్సుకి కొంచెం తక్కువ వచ్చినా కానీ సెట్ అవుతుంది, ఏం కాదులే అన్నట్టుగా దీన్ని పెడుతున్నాం. చలో ఆటోనగర్. ఇక్కడ నుంచి మనకి రోడ్డు ఎక్కాలంటే ఆడ కమాను వర్క్ జరుగుతుంది. దగ్గర దగ్గర నెల రెండు నెలలు అవుతుంది, అది ఇంకా ఓపెన్ చేస్తలే. ఓన్లీ కార్లు పోనీకి మాత్రమే ఉంది, బస్సులు పోనీకి లేదు. మనం ఇప్పుడు పోవాలంటే ఈ నుంచి డైవర్షన్ లెఫ్ట్ తీసుకోవాలి. ఈ నుంచి ప్రైవేట్ ల్యాండ్ ఇది. ఇక్కడ నుంచి బస్సులు ఒక్కొక్కసారి పోనిస్తలేరు. బస్సులు పోనీయకుండా కర్రలు రాళ్ళు మొద్దులు గిద్దులు అడ్డం పెడుతురు. మళ్ళీ రిక్వెస్ట్ చేసుకొని జర అది ప్యాసింజర్లు ఉరుగా అని చెప్పేసి బదిలాడి పోవాల్సి వస్తుంది. లారీలు కూడా వచ్చే ఉంటాయి. ఇటు లోపలికి రావాలంటే లారీలు ఈ రూట్లో నుంచే రావాలి. కార్లు అయినా ఆ కాలనీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా పోవాలంటే కార్లల్లో ఈ నుంచే పోవాలి, పోనిస్తలేరు. ఈ నుంచి దుమ్ము వస్తుంది అని చెప్పేసి బండ్లన్నీ అడ్డం పెడుతున్నారు అనమాట.
ఇప్పుడు హారన్ తింది పో పో మన బుల్లెట్ బండికి వచ్చినట్టే వస్తుంది. పోతారా లేదు ఆగరు. ఆటోనగర్కి ఎంట్రీ అయిపోయాం. ఒక బండి తోలి ఒక బండి తోలాలంటే కొంచెం ఇబ్బంది ఇబ్బంది అవుతుంది. లారీ తోలి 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 బస్సు తోలాలంటే కొంచెం ఇది క్లచ్ మూమెంట్ ఇది అంతా అర్థం కాదు అర్థం కాదు. ఆటోనగర్లో చిన్న చిన్నవి ట్రాన్స్పోర్ట్ దగ్గర లోడింగ్కి వస్తూ ఉంటాయి బండ్లు. అలా లోపలికి పెట్టేటప్పుడు తీసేటప్పుడు ఈ డబుల్ రోడ్ల ట్రాఫిక్ జామ్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఆ బండి లోపలికి కట్ చేసి పెట్టాలంటే ఒక మూడు నాలుగు సార్లు ముందుకు వెనకకు ముందుకు వెనకకు తిరగాలి. ఆ ముందుకు వెనకకు తిరిగే టైంలో పది పదిహేను నిమిషాలల్లో మొత్తం బండ్లన్నీ జామ్ అయిపోతాయి. అన్ని లారీలా ఇంత ఇంత పొడుగు ఉండే లారీలు దగ్గర దగ్గర పది ఇరవై వెనకాల జామ్ అయ్యేసరికి కార్లు బైక్లు అందరు స్టక్ అయిపోతారు అక్కడనే. సో ఈ చుట్టుపక్కల చెప్పాలంటే ఏఆర్సీ సర్కిల్ కాడికి రారంట. ఈ ఏఆర్సీ సర్కిల్ కాడికి వస్తే right side, left side, front side, ఇటు సైడ్ మొత్తం అన్ని షెడ్లే. ఇక బాడీ బిల్డింగ్ షెడ్లు అయినా మెకానిక్ షెడ్లు అయినా ఏ పని చేయించుకోవాలన్నా కానీ మెయిన్ ఆ సెంటర్కి వచ్చేస్తే వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు. ఇక షెడ్ దగ్గరికి బండి దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడ పెట్టి బండి దమ్మ దమ్మ హారన్ పెట్టేసుకొని చెంపు చేయాలని. హారన్ ఫిట్టింగ్ అయిపోయింది మన బండికి. రెండు బండ్లకు హారన్ ఫిట్ చేసేసినాం. కొట్టరా ఒకసారి హారన్. చాలు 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 వస్తుంది చూసిరు కదా. దాన్ని కొడుద్దా ఒకసారి, ఇది కొట్టు ఒకసారి, కొట్టు హారన్ కొట్టు. కొట్టు అది కాదు ఎయిర్ హారన్ కొట్టు. యాక్చువల్లీ మట్టి పోసినాం అనమాట. బండ్లన్నీ కూడా జంపింగ్ అవుతా ఉన్నాయి, అవి స్లో అయిపోతా ఉన్నాయి, ఇబ్బంది అవుతుందని మట్టి పోసినాం.
దుమ్ము దుమ్ము అయిపోతే నీళ్ళు కొడుతున్నా.
ఇప్పుడు బండ్లు ఎంత సాఫ్గా వెళ్తున్నాయి చూడు.
డోరే డోరే అది తెచ్చి డోరే.
ఇలా ఇప్పుడు మన మొత్తం దుమ్ము పడ్డది. ఆటోనగర్లో ఎట్లుంటుంది అంటే ఏడబెట్టినా సరే డస్ట్ అంతా పడతా ఉంటుంది. మన ఇక్కడనే రేడియేటర్ క్లీనింగ్ వాటర్ ఉంటుంది కదా, ప్రెషర్ కొట్టేసి
చలో కొంచెం చెప్పలా
పైకి కొట్టా పైకి కొట్టా నా ముందు మంచిగా కనిపిస్తలేదు ఇట్లా. అన్న ఏందన్న సంజయ్ అన్న టక టక సప్పుడు.
పంచర్ షాప్ దగ్గర పోతున్నాం ఇప్పుడు. పంచర్ షాప్ దగ్గర పోయి ఆ రెండు టైర్లు వేసేస్తే మనకు ఒక రెండు ట్యూబులు కొత్త ఇస్తాను అన్న. పైసలు ఇస్తారు, లేకపోతే మనకి ఏదన్నా కావాలంటే కొత్త ట్యూబులు ఉంటే కొత్త ట్యూబులు తీసుకోవచ్చు, లేకపోతే దాన్నే స్టీల్ ప్యాచ్ చేసి అంటే ఇస్తారు. కానీ స్టీల్ ప్యాచ్ చేసినా కానీ నడవదు. మనం ఎక్కడెక్కడో పోతాం, దూరం పోయినప్పుడు ఆ స్టీల్ ప్యాచ్లు వేసుకొని అవి వేసుకొని వేసుకున్న టైర్లు వేసుకుంటే ఇబ్బంది పడాల్సి వస్తుందని ఆయనకే ఇచ్చేసినాం. రెండు ట్యూబులు తీసుకొని కొత్తవి అవి ఎప్పుడైనా స్పేర్లో పెట్టుకుంటే మనకు అవసరం వస్తాయి. రన్నింగ్లో ఏమన్నా ట్యూబ్ పలిగినప్పుడు కొత్త ట్యూబ్ వేసుకోవచ్చు. బయట రేట్లు ఎక్కువ చెప్తారు, అట్లా అని చెప్పేసి ట్యూబులు తీసుకుంటున్నాం. అట్లనే గ్రీజ్ కొట్టించేసుకుంటాం. అదే టైర్లో టైర్లు ఇచ్చినాం కాబట్టి ట్యూబులు ఇచ్చేసి గ్రీజ్ కొట్టేసి గాలి చెక్ చేసి పంపించేస్తాడు. ఇక వెళ్ళిపోతాం నైట్. మన బండితో పాటు ఇంకో బండి కూడా, మన మనీ ఉన్నాడు కదా, మనీ కూడా అటు సైడే, కాకపోతే వేరే వేరే ర్యాంపులల్లో ఇసుక లోడింగ్. ఆయనకు డీడీ పడ్డది, మనకు డీడీ పడ్డది, రెండు ఒకసారి కొట్టించినాం డీడీలు. ఆయన ట్రిప్ పోయొచ్చేలోపు మనకి ఇక్కడ పనులు కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇద్దరం కలిసిపోదాం అన్నట్టుగా ఇక ఆగిన నేను. రెండు బండ్లు కలిసి వెళ్ళిపోతాం ఇసుకకి నైట్.
రోజు ఇసుక పోయి రాగానే బండ్లు ఇక ఈడ టైర్లకు పౌడర్ కొట్టించుకోవడం, గాలి చెక్ చేయించుకోవడం, గ్రీజ్ కొట్టించుకోవడం, బండి అది డోర్లు బెండ్ అవ్వడం ఇవి ఉంటాయి కదా, చిన్న చిన్న పనులు అన్నీ చేయించుకొని ఇక ఈయన పార్క్ చేసుకుంటారు. ఈ రోడ్లలో ప్లేస్ లేకపోతే ఆడ ఇసుక అడ్డలో పోతారు. ఇసుక అడ్డలో కూడా ప్లేస్ లేకపోతే ఇక పర్సనల్గా ప్రైవేట్ పార్కింగ్లలో పెట్టుకోవాల్సి వస్తుంది. అంబర్పేటలో ఉంది పార్కింగ్, ఇక్కడ పార్కింగ్ తీసేసారు. సంజయ్ అన్న బస్ వేసుకొని వెనకాల గడ పెట్టాను అంటే ఆటోన్నర అంతా తిరిగి వస్తుండు. అది చిన్న సైకిల్ కార్ అనుకుంటుండే మరి. ఓకే, షాప్ దగ్గరకు వచ్చేసినాం. ఈయనే అనమాట ఈ బండే మన మనీది, మనీ బండి మన బండి రెండు బండ్లు కలిసి వెళ్ళిపోతాం. ఓ మీద ఎత్తేసావు, గట్ట తీస్తావు, డోర్ దింపొద్దా? అమ్మ వీళ్ళదేంది ఆత్రం, మింగుతట్టే ఉంటాయి టైర్లు.
వదిలే వదిలే
ఓ
ఏం ఏం
ఏంది అది, వాళ్ళ మీద వీళ్ళ మీద పడితే లేని కథ. అవి ఏంది బాల్ ఎగిరినట్టు ఎగురుతాయి. ఓ రోజు పోయి చేనులో పోయింది tyre, డోర్ తీస్తామంటే వద్దంటుండే, అట్లే వేస్తాడంట. ఇంకా టైర్ల పని చేస్తారు కాబట్టి అలవాటే. మంచి చక్కగా tyre సాపు చేయను ఆయన. లారీ వస్తుంది, లారీ వస్తుంది, లారీ వస్తుంది, లారీ వస్తుంది, ఆగు. అమ్మా భలే వేసినావుగా, ప్రాక్టీస్ బాగానే ఉన్నట్టుంది. కానీ గ్రీజ్ కొడతావా? దనదన అయిపోగొడితే మేము పోతాం ఇక. ఒక గంట దాకా, ఒక గంట గంట రెండు గంటల తర్వాత వెళ్తాం. ఫస్ట్ గోవాటి వేయండు, గోవాటి నుంచి మళ్ళీ వైజాగ్ వచ్చిండు, వైజాగ్ నుంచి రాయపూర్ పోయిండు, రాయపూర్ నుంచి బెంగళూరు పోయిండు, బెంగళూరు నుంచి మళ్ళీ హైదరాబాద్ తీసుకొచ్చిండు కదా, హైదరాబాద్ వేసుకొచ్చిండు.
హైదరాబాద్.
హైదరాబాద్ వేసుకొచ్చి ఇప్పుడు ఇసుక డీడీ ఉంది, రెండు వాళ్ళు కలిసి ఇసుక పోదాం అని చెప్పేసి ఇక ఆయన నేను ఇక నిన్న నైటే పోతుండే, నిన్న వస్తున్నా కానీ ఇద్దరం కలిసి పోదాం అని చెప్పేసి అంటే ఆయన నాకు కూడా చిన్న పని ఉండే, ఇక ఇద్దరు బండ్లు గ్రీజ్ కొట్టేస్తాడు అన్న, గ్రీజ్ కొట్టేసి వెళ్ళిపోతాం. మాకేం ట్యూబ్లు ఇస్తున్నావు, రెండు టైర్లు ఇస్తున్నావు, చక్కదనాలు టైర్లు. మరి మా అన్నయ్య ఏం చేస్తాడేమో, ఎప్పుడు ఈయన కొట్టిస్తాం, గ్రీజ్ ఈయన కొట్టిస్తాం, టైర్లు ఈయన చేయించుకుంటాం, మా బావ బండి ఈయన చేయించుకుంటాం, మా దో తెలిసిన దోస్తులే మా మనీ అందరు ఈయన చేయించుకుంటాం. ట్యూబ్లు అంటే కట్ చేసి కట్టుకుంటాం
ఇట్లా పొద్దున్న బండి కట్టుకుంటాం.
పాతాయి,
రేపు వచ్చే వరకు అలా ఇప్పుడు రేపు వచ్చే వరకు అలా
మాకు మేమే కట్ చేసుకుంటాం. చాకి
లేట్ తెస్తే పది నిమిషాలు దొరుకుతాయి.
బ్లేడ్ ఎంతసేపు పది నిమిషాలు తెస్తాం మేము, పనికిరావు ఇక.